శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక మీదకి గిద్దలూరు నగర పంచాయతీ తరఫున గిద్దలూరు నగర
ఆర్భాటం కాదు కావాల్సింది, ప్రజలే వారు మనకి వారి వాయిసే మనకు ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇది నేటి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఇదే కాకుండా నిన్నటికి నిన్న సాయంత్రం మనము 7:30 8 గంటలప్పుడు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లని నిన్న ఓపెన్ చేసుకున్నాం. ప్రజలు బ్రహ్మాండంగా పేదవాళ్ళందరూ అక్కడికి వచ్చి మాకు ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం అని చెప్పి గుర్తు చేసుకుంటున్నారంటే, ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల సమస్యలను తీర్చేది, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం అదే మన ఎన్డీఏ ప్రభుత్వం, అదే మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని మన ప్రభుత్వం అని నేను తెలియజేస్తా ఉన్నాను.
శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక మీదకి గిద్దలూరు నగర పంచాయతీ తరఫున గిద్దలూరు నగర
రికార్డు నెలకొల్పి గిన్నీస్ బుక్ లో కూడా స్థానం సంపాదించాడు. ఇదే కాదు, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే ఈ రోజు పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేస్తూ ఇప్పటికే నిధులను కూడా రిలీజ్ చేసి పంచాయతీలు అభివృద్ధి చెందుతూనే, గ్రామాలు అభివృద్ధి చెందుతూనే బాపూజీ కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకు వస్తుందనేటువంటి నానుడిని నిజం చేస్తూ మన యొక్క గౌరవ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆయన కూడా ఈ రోజు ఒక ఎద్దుల బండికి రెండు ఎద్దులు సమంగా పరిగెత్తితే ఏ విధంగా అయితే మన గమ్యస్థానానికి చేరుకోగలుగుతామో, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ పరిగెత్తులు మనకి పరుగులు పెట్టిస్తున్నారు ఈ ప్రజా ప్రభుత్వంలో అని చెప్పి పరిపాలనా పరంగాని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. భోజనం 5 రూపాయలకే రాత్రి భోజనం. నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి మా చైర్మన్ గారు కానివ్వండి, మా కమిషనర్ గారు, మా జెడ్పీటీసీ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరం రాత్రి భోజనం చేశాం. నిజంగా చెప్తా ఉన్నాను, మన ఇంట్లో కూడా అంత పరిశుభ్రంగా కానీ అంత రుచికరంగా కానీ ఉండదని కాదు, కానీ ఆ స్థాయిలో ఉన్నది అని అంటే ప్రభుత్వం ఎంత శ్రద్ధ తీసుకుంటుందో పేదవాడికి పెట్టేటువంటి అన్నం పట్లని ఒక్కసారి మీరు గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మునిగిపోయింది, మొదటి అంతస్తులు కూడా దాటి నీళ్ళు వచ్చాయి, కొన్ని లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కానీ ఎక్కడో రాజభవనాలలో ఉండవలసినటువంటి ముఖ్యమంత్రి పేదవాడు నివసించేటువంటి ప్రాంతానికి పోయి నీళ్లలో తను నడిచి 10 రోజులు అక్కడే ఉండి, అతను బస్సులోనే అక్కడే కలెక్టరేట్ లో ఉండి మొత్తాన్ని సాధారణ స్థితికి తీసుకొని వచ్చాడంటే ఇది కాదా ప్రజా పరిపాలన అంటే, ఇతను కాదా ప్రజా ముఖ్యమంత్రి అని అంటే అడుగుతున్నాను నేను. కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వనంత మొత్తంగా వరద బాధితులకు సహాయం చేసే చర్యలకి ఈనాటి మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పూనుకున్నది.
మునిగిపోయిన ఇళ్లకి 25,000 రూపాయలు, అలాగే మొదటి అంతస్తు వరకు క్రింద మిగిలిన మునిగినట్లయితే 10,000 రూపాయలు, ఈ విధంగా ఇస్తూ వాళ్ళకి బియ్యం, బ్యాళ్ళు అన్ని రకాలుగా వారికి పూర్తి స్థాయిలో ఆదుకున్నటువంటి ప్రభుత్వం మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. రికార్డు నెలకొల్పి గిన్నీస్ బుక్ లో కూడా స్థానం సంపాదించాడు. ఇదే కాదు, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేస్తే ఈ రోజు పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేస్తూ ఇప్పటికే నిధులను కూడా రిలీజ్ చేసి పంచాయతీలు అభివృద్ధి చెందుతూనే, గ్రామాలు అభివృద్ధి చెందుతూనే బాపూజీ కలలు కన్నటువంటి స్వరాజ్యం మనకు వస్తుందనేటువంటి నానుడి నిజం చేస్తూ మన యొక్క గౌరవ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆయన కూడా ఈ రోజు ఒక ఎద్దుల బండికి రెండు ఎద్దులు సమంగా పరిగెత్తితే ఏ విధంగా అయితే మన గమ్యస్థానానికి చేరుకోగలుగుతామో, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ పరిగెత్తులు పెట్టి మనకి పరుగులు పెట్టిస్తున్నారు ఈ ప్రజా ప్రభుత్వంలో అని చెప్పి పరిపాలనా పరంగానే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.